Sujana foundation మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో Job Mela నిర్వహించనున్నారు. ఈ మేళాలో Tech Mahindra, Aurobindo Pharma, Reliance Jio, Vinayaka Bank, Apollo Pharmacy వంటి సంస్థలు పాల్గొననున్నాయి. వీటి ద్వారా మూడు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించనున్నారు. మరిన్ని వివరాలకు call seven zero three two three double nine four double eight.
పేరు రాసుకున్నారు అంతే.
సార్, పార్టీకి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో, డివిజన్ లీడర్స్ కావచ్చు, పార్టీ ఇతర క్యాడర్ కావచ్చు, సార్ దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ప్లీజ్ టెంట్ లోపల మాకు కొంచెం స్పేస్ ఇస్తే కంపెనీ సెటిల్ అవుతాయి. అలానే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు కూడా కంపెనీస్ ఇంకా సెటిల్ అయ్యేదాకా కొంచెం ఓపికగా ఒక పది నిమిషాలు మాకు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాము. ప్లీజ్ దయచేసి ఒక్క టెన్ మినిట్స్ టెంట్ ఏరియాని క్లియర్ చేస్తే, ఈ కియోస్క్ ఏరియాని క్లియర్ చేస్తే companies will settle down. So I request everyone please, students కావచ్చు, ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, కంపెనీస్ ఇంకా సెటిల్ డౌన్ అవ్వాలి కాబట్టి వాళ్ళకి రావాల్సిన పేపర్స్ అన్ని వాళ్ళకి వచ్చేదాకా దయచేసి కొంచెం బయట టెంట్ లో కూర్చోగలరు. And I request K B N K B N candidates who are going to suppose, please ఒక్కసారి వీళ్ళని ఆర్గనైజ్ చేసి request them to clear the tent. ఒక్కసారి అందరినీ I request K B N team to clear the madam Ramya గారు, గైస్ ఒక్కసారి కేబిఎన్ క్యాండిడేట్స్ ఎవరైతే వచ్చారో ప్లీజ్ ఒక్కసారి మనకి కియాస్క్ ఏరియా మొత్తాన్ని ఒక్కసారి క్లియర్ చేయించగలరు. And next will be allotted. మీరు ఆ స్టాల్స్ దగ్గర మీకు మీ నెంబర్స్ మీకు వచ్చిన తర్వాత కొంచెం అది క్లియర్ చేయించండి. మీ నెంబర్స్ అలాట్ అయిన వాళ్ళు కొంచెం క్రౌడ్ క్లియర్ చేయించండి ప్లీజ్. ఫస్ట్ నాకు ఈ- ఈ లోపల సార్ దయచేసి పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో దయచేసి టెంట్ ఏరియాని క్లియర్ చేయగలరు. Once again I request party పెద్దలు ఎవరైతే ఉన్నారో మరొక్కసారి విజ్ఞప్తి చేసుకున్నాం సార్, దయచేసి టెంట్ ఏరియాని క్లియర్ చేయగలరు. కంపెనీస్ ని సెటిల్ డౌన్ అవ్వడానికి కొంచెం అవకాశం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Please we request just clear those kiosk area. అమ్మ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కంపెనీస్ దగ్గర కొంచెం క్రౌడ్ క్లియర్ చేయండి. ఫస్ట్ ఈ ఏరియా అంతా ఒక్కసారి క్లియర్ చేయండి. ఇక్కడే ఉంది.
భయ్యా, దయచేసి పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, ఈ కియాస్క్ ఏరియాని ఒక్కసారి క్లియర్ చేయగలరు సార్? స్టూడెంట్స్ ఎన్రోల్ చేసుకునే వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళందరూ.